హాయ్ అండి, నేను మీ శ్రీని. Welcome to my channel Sri vlogs. ఏంటి మన శ్రీనివాస్ గారు కుకింగ్ చేస్తున్నారు, పద్మజారెడ్డి గారు కుకింగ్కి ఏమైనా పురమాయించారు అనుకుంటున్నారా? అదేమీ లేదండి. ప్రతిరోజు మన ట్రావెల్స్ అయినా ఐదు ఐదున్నర లోపులోనే ఎర్లీ మార్నింగ్ ఒకరోజు పూరి, అలాగే పూరి కూర, అలాగే ఒకరోజు చపాతి, పెరుగు, పచ్చడి, అలాగే ఒక రోజు వచ్చి పోహా అంటే అటుకుల పులిహార, అలాగే ఒక రోజు ఇడ్లీ నూట యాభై రూపాయలు ఇడ్లీ అండి, అలాగే ఇంకొక రోజు వచ్చి మళ్ళీ పూరి, అలాగే బొటానీ అండ్ టమాటా కర్రీ, అలాగే డిఫరెంట్ డిఫరెంట్గా ప్రతిరోజు ఇస్తున్నారు. అయితే మన వాళ్ళు ఉదయాన్నే ఐదు గంటలకి మేము తినలేము, మాకు ఇకారం వస్తుంది, కొంచెం లేట్గా తింటాము, రిక్వెస్ట్ చేయండి అంటే కనుక ట్రావెల్స్ ఆయన అయితే రిక్వెస్ట్ చేయడం జరిగింది. కాకపోతే మన ట్రావెల్స్ ఆయన చాలా మంచోడండి. అదే వాళ్ళ హోటల్లో వండేస్తే ఎంతో అవే, కానీ ఈయన బయట ఒక రూపాయి ఎక్కువైనా ఆయనకి ఏమి మిగలకపోయినా సరే మన కోసం ఒప్పుకొని బస్ అయిన బస్ డ్రైవర్కి అయితే అరేంజ్మెంట్ చేశారు. ఎక్కడైతే టిఫిన్ కొట్టు ఉంటుందో కొంచెం మంచిది అక్కడ ఆపమని. అయితే మేము వెళ్ళేటప్పుడు చాలా ఆకలేస్తుంది, ప్రతి హోటల్స్లో అడుగుతుంటే ఒక్క హోటల్లో మాత్రం ఉప్మా చేస్తాను అన్నాడు. వెంటనే మేము అందరూ దిగిపోయాం. ఆయన ఉప్మా చేస్తాను అనేటప్పటికి మాకు వెంటనే గుర్తొచ్చింది శ్రీనివాస్ గారు. మన ట్రిప్లోనే ఉన్నారండి శ్రీనివాస్ గారు, మన అనపర్తి. ఆయన ఆల్రెడీ ఫేమస్ హోటల్ ఉంది, ఆయన టిఫిన్స్లోనే ఎక్స్పర్ట్. అలాంటిది ఆయన్ని రిక్వెస్ట్ అందరూ చేస్తలోకి మా అందరి కోసం అయితే ఆయన ఉప్మా, వేడి వేడి ఉప్మా అయితే ఆంధ్ర స్పెషల్ ఉప్మా అయితే తయారు చేశారు. ఈ ఉప్మా తయారు చేయడానికి ఈయనకి సహకరించింది హోటల్ ఆయన. ప్రతిదీ ఫ్రెష్గా కట్ చేసి ప్రతి ఒక్కటి ఆయనకి అందచేసి ఉప్మా తయారు చేయడంలో ఆయన వంతు సాయం అయితే చేశారు. అలాగే ఆయన కూడా ఆంధ్ర స్టైల్ ఉప్మా నేర్చుకున్నాడండోయ్. కాకపోతే ఇక్కడ వాళ్ళు ఉప్మా తినరు, కాకపోతే అది మిగిలిపోతే వాళ్ళకి చాలా వేస్ట్ అయిపోద్ది. రెండు కేజీలు ఉప్మా వండారు, అందరూ కూడా తృప్తిగా తిన్నారు. ఎందుకంటే మనం ఒక ఊరు వచ్చినప్పుడు మనం ప్యాకేజీలో వచ్చినప్పుడు మన ప్యాకేజ్ బట్టే మన ఫుడ్ ఉంటుంది. కాకపోతే మన ట్రావెల్స్ అయినా పాతికేళ్ళకి వచ్చినా ముప్పై ఏళ్ళు ట్రైన్ టికెట్లతో వచ్చినా సరే ఫుడ్ అయితే చాలా బెటర్గానే పెట్టారు. కాకపోతే అక్కడ డైలీ పొద్దున్నే పూరి, పోహ, అలాగే చపాతీ, కూరలు, అలాగే పూరి డిఫరెంట్ కూరలు అంటే కనుక మనకు ఒక్కొక్కసారి వచ్చు కదా. మన ఇడ్లీ ఒక రోజు అయితే ఇడ్లీ ఇచ్చాడండి, కానీ రోజు ఇడ్లీ, దోశ, గారెలు, బూరెలు కావాలంటే మనం ట్రావెల్ అయితే చేయకూడదు, ఇంట్లోనే ఉంటేనే బెస్ట్. లేదా పెద్ద ప్యాకేజ్కి వెళ్తే వాళ్ళైతే గారెలు, బూరెలు, పెసరట్లు, పెసరట్టు ఉప్మా ఇలాంటివన్నీ వేస్తారు. మనం వచ్చిందే తక్కువ, మళ్ళీ మనకి అన్ని రకాలుగా సౌకర్యం కలుగజేసిన డిమాండ్ చేస్తే ఎలాగా? టిఫిన్ బోర్ కొట్టిందంటే ఎలాగా? అప్పుడు మనకు అక్కడ ఏముందో వెతుక్కోవాలి. Thank you for watching. Subscribe.